జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసు తెలుగు ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. తన దగ్గర పనిచేస్తున్న మహిళ కొరియోగ్రాఫర్పై ఆయన లైంగిక దాడి చేశారని ఫిర్యాదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. పోక్సో చట్టంలోని సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. మైనర్గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోక్సో యాక్ట్ని యాడ్ చేశారు. ఇదిలా ఉంటే ఢీ జడ్జిగా వ్యవహరిస్తున్న హీరోయిన్ హన్సిక మోత్వాని సైతం తన కెరియర్లో లైంగిక వేధింపులు ఎదురయ్యారని తెలుస్తుంది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా గతంలో వెల్లడించడం జరిగింది. హీరోయిన్ హన్సిక మోత్వాని తన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలను ఓ ఇంటర్వ్యూ ద్వారా అభిమానులతో పంచుకునే ప్రయత్నం చేశారు. ఇంకా ఇండస్ట్రీలో అందరి మాదిరిగానే తన అవమానాలు ఫేస్ చేశారని తాజాగా ఇంటర్వ్యూలో హన్సిక చెప్పుకొచ్చారు. డిజైనర్స్ నాతో రూడ్గా బిహేవ్ చేసేవారని, ఈ మోడల్ బట్టలు నాకు చేయిస్తారా అని నేను అడిగితే వాళ్ళు కుదరదు అని మొహం మీదనే చెప్పేసేవాళ్ళని తెలిపింది. కానీ నాకు డిజైనర్ బట్టలు ఇవ్వని అన్న వాళ్ళే ఇప్పుడు నా కోసం డిజైనర్లుగా పని చేయడానికి ఎగబడుతున్నారు అంటూ చెప్పుకొచ్చింది. ఈ సమయంలోనే ఇండస్ట్రీలో తనకు ఎదురైన వేధింపుల గురించి కూడా వెల్లడించింది. తెలుగులో ఒక హీరో తనని బాగా ఇబ్బందికి గురి చేశాడని, డేట్కి వెళ్దాం వస్తావా అంటూ విసిగించేవాడని చెప్పుకొచ్చింది. అయితే ఆ హీరోకి తగిన రీతిలో తగిన బుద్ధి చెప్పానని ఈ అమ్మడు తెలిపింది. దీంతో ఆ హీరో ఎవరా అని తెగ ఆరా తీస్తున్నారు నెటిజన్లు. హన్సిక తెలుగులో ఎన్టీఆర్, అల్లు అర్జున్, మంచు విష్ణు వంటి హీరోలతో నటించారు. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.